నేనేమైనా చుట్టాల ఇంట్లో అడుగు పెట్టిందని తీసుకొచ్చానా? హారతి ఇచ్చి లోపల తీసుకెళ్ళి భోజనం పెట్టడానికి మా ఆఫీస్కి తీసుకొచ్చా. ఆఫీస్కి తీసుకొచ్చానంట ఆ మేనేజర్ గారు ఏమంటాడు ఏంటో.
అయితే ఒక పని చేయమని చెప్పండి, నాకు కూడా ఇక్కడ జాబ్ ఇచ్చేయమని చెప్పండి, అప్పుడే ప్రాబ్లం ఉండదు.
ఏం జాబ్ చేస్తావు? ఆఫీస్ చెత్తబుట్టలో ఉన్న చెత్త అంతా తీసుకెళ్ళి బయట పడేస్తావా? మా ఆఫీస్లో చాలామంది ఉన్నారులే, పద. పెళ్ళైతే ఎవడో బాగుంటుంది అన్నాడు, నరికేలాడు ఈ అమ్మ జీవితం. ఛ. మా ఆవిడ సార్.
ఓ సూపర్, రామ్మా కూర్చో.
ఓ తెగ భయపడిపోయారు. చుట్టాలింట్లో కూడా ఇలాగే రిసీవ్ చేసుకుంటారు, ఆఫీస్ కదా, హారతి లేదు అంతే.
నీ
ఏంటమ్మా?
ఏం లేదు సార్, మీ సార్ చూడడానికి చాలా మంచివారిలా ఉన్నారు అని అంటుంది.
అవునవును, పెళ్ళికి పిలవలేదు కాబట్టి మీ ఆవిడని అందరికీ పరిచయం చేద్దామని తీసుకొచ్చావా?
లేదు సార్, రోజు నాతో ఆఫీస్కి వచ్చి నా పక్కనే కూర్చుంటుంది, అది మీకు చెప్పడానికి వచ్చా.
నీతో పాటు మీ ఆవిడ రోజు ఆఫీస్కి వచ్చి నీ పక్కన కూర్చుంటుందా? కూర్చుని ఏం చేస్తుంది?
కోడింగ్ రాస్తాను కదా సార్, అది చూస్తూ ఉంటుంది.
అదేదో ఇంట్లో కూర్చుని టీవీ చూసుకోవచ్చు కదా. ఓ, ఇంట్లో టీవీ లేదా? ఏం పర్లేదయ్యా, మన ఆఫీస్ మెంబర్స్ అందరం కలిసి నీకు టీవీ గిఫ్ట్గా ఇస్తాం.
ఆహా, టీవీ ప్రాబ్లం కాదు సార్, ఇంట్లో ఉండడమే ప్రాబ్లం.
ఇంట్లో ఉండటం ప్రాబ్లమా?
ఇందు కొంచెం బయట ఉండవా? సార్, కొత్తగా పెళ్ళైన లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా సార్?
నాకెలా తెలుస్తుంది, నాకు పెళ్ళవలేదుగా.
అయితే నేను చెప్తా వినండి. కొత్తగా పెళ్ళైన జంట కొత్తలో ఒకరి మీద ఒకరు మోజు ఎక్కువగా ఉంటుంది. పెళ్ళాన్ని విడిచి మొగుడు ఉండలేడు, మొగుడు విడిచి పెళ్ళం ఉండలేదు. నాలాంటి మొగుడు ఆఫీస్కి వచ్చాక ఏదో పనిలో పడి పెళ్ళాన్ని మర్చిపోతాడేమో కానీ పెళ్ళం మాత్రం మొగుడిని మర్చిపో సార్. అరగంటకు ఒకసారి ఫోన్ చేసి, బంగారం ఏం చేస్తున్నావు, తిన్నావా, నేను గుర్తుకు రావట్లేదా అని గుర్తు చేస్తూ ఉంటుంది సార్.
ఆహా.
ఒక రోజులో పదిసార్లు ఫోన్ చేసినా ఒక్కొక్క దానికి ఇరవై నిమిషాలు చొప్పున దాదాపు మూడున్నర గంటలు సార్. ఒక రోజులో మూడున్నర గంటలు పోతా సార్. ఇలా అయితే ఒక ప్రాజెక్టు ఒక రోజులో చేయవలసింది మూడు రోజులు పడుతుంది. వారం రోజుల్లో చేయవలసిన ప్రాజెక్టు నెల రోజులు పడుతుంది. సంవత్సరంలో ఐదు ప్రాజెక్టులు కంప్లీట్ చేయవలసింది ఒకే ఒక్క ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. దాంతో కంపెనీకి పది కోట్లు నష్టం సార్.
ఏంటి, మీ ఆవిడ ఇంట్లో కూర్చోవటం వల్ల కంపెనీకి పది కోట్లు నష్టమా? వద్దులే గాని మీ ఆవిడ నీ పక్కనే కూర్చోబెట్టుకో, కావాలంటే కొత్త చీర కొనిస్తా మీ ఆవిడకి, ఓకేనా?
Thank you sir.
పది కోట్లు నష్టమా?
ఇందు, ఇదే మా కంపెనీ. దా ఇక్కడ కూర్చో. దా.
ఏంటి అలా చూస్తున్నారు? మా ఆవిడ.
ఓ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి కమల్, మాకు పరిచయం చేద్దాం తీసుకొచ్చావా?
లేదు, పర్మనెంట్గా తీసుకొచ్చా.
హ్మ్.
అర్థం కాలేదు.
నాతో పాటు డైలీ ఆఫీస్కి వచ్చి నా పక్కనే కూర్చుంటుంది.
ఆ?
ఇంకెక్కువ ఆలోచించుకో, పని చేసుకో. అందరికీ ఆన్సర్ చెప్పలేను, పని చేసుకో. నువ్వు ఇటు తిరుగు.